చెంగుడు పొట్టు పొడి రొయ్యలు చిన్నగా ఉంటాయి, వాటిని ఎండబెడితే దాన్నే చెంగుడు పొట్టు అంటారు. దీన్ని ముందుగా చెరిగి నీళ్ళతో కడగాలి. కడిగిన ఈ పొట్టుని ప్లేట్లో ఆరబెట్టాలి. కడాయిలో నూనె పోసి అది కాగిన తర్వాత అందులో ఎండుమిరపకాయ, కట్ చేసిన ఎండుమిరపకాయ ముక్కలు వేసి బాగా వేగించాలి. అవి వేగే వరకు మాడిపోకుండా మనం గరిటెతో తిప్పుతూ ఉండాలి. అవి వేగిన తర్వాత తీసి వాటిని పక్కన ఉంచాలి, పక్కన పెట్టుకోవాలి. తరువాత కరివేపాకు వేపాలి. కరివేపాకు బాగా వేగిన తర్వాత అందులో ధనియాలు కూడా వేసి మళ్ళీ గరిటెతో తిప్పుతూ ఉండాలి, వేపాలి. బాగా వేగే వరకు ఉంచాలి. ఆ తర్వాత జీలకర్ర కూడా కొంచెం వేయాలి. వేసి బాగా తిప్పాలి. కొంచెం ఉప్పు కూడా వేసి కలపాలి. అందులో వేగిన తర్వాత తీసి అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందు ఎండుమిరపకాయలు పక్కన పెట్టుకున్నాం, ఇప్పుడేమో ఈ ధనియాలు, కరివేపాకు, జీలకర్ర పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు కడాయిలో నూనె వేయకుండా చెంగుడు పొట్టు వేసి బాగా వేపాలి. అది వేగే వరకు కూడా అది కూడా మనం మాడిపోకుండా చూస్తూ గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు అంతకుముందు కట్ చేసి పెట్టుకున్న సరుకులు మనం మిక్సీలో వేయాలి. మిక్సీలో వేస్తే ఈ విధంగా పొడి అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో వెల్లుల్లి రెబ్బలు మనం వేసుకోవాలి. తర్వాత చెంగుడు పొట్టు అంతా తీసి, వేపిన చెంగుడు పొట్టు తీసి ఇందులో వేసి మనం మిక్సీ చేయాలి. మిక్సీ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. చెంగుడు పొట్టు పొడి తయారైపోతుంది. ఇదే పచ్చిదైతే చితుకు అంటారు, ఎండుదైతే చెంగుడు పొట్టు అంటారు. మరి ఇది అన్నంలో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ తింటే చాలా బాగుంటుంది. ఆమ్లెట్ వేసుకొని నంజుకొని తింటే అసలు ఆ టేస్టే అద్భుతం అన్నమాట.